నారాయణఖేడ్ పట్టణ మరియు మండల ప్రజలందరికీ కూడా నారాయణఖేడ్ పోలీస్ వారి నూతన సంవత్సర శుభాకాంక్షలు. రేపు డిసెంబర్ ముప్పై ఒకటి నూతన సంవత్సరం, ఎల్లుండి జనవరి ఫస్ట్ నందువలన ఎవరు కూడా బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించరాదు. మద్యం సేవించి వాహనాన్ని నడిపినట్లయితే వారిని పట్టుకొని డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు నమోదు చేయడం జరుగుతుంది. మరియు గాంజా, డ్రగ్స్ ఇటువంటి పదార్థాలపైన స్ట్రిక్ట్ ఎన్ఫోర్స్మెంట్ ఉంటుంది. ఎక్కడైనా ఇటువంటి పదార్థాలు వాడినట్లయితే వెంటనే వాడిని సీజ్ చేసి కేసు నమోదు చేయడం జరుగుతుంది. బహిరంగ ప్రదేశాల్లో ఎక్కడ కూడా సౌండ్ పెట్టి న్యూసెన్స్ క్రియేట్ చేసినట్లయితే వారి మీద కేసులు నమోదు చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. రేపు థర్టీ ఫస్ట్ సందర్భంగా బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతుంది. టౌన్లోని ప్రధాన చౌరస్తాలలో పికెటింగ్ ఉంటుంది. అదేవిధంగా వాహన తనిఖీలు కూడా చేపడతాం. రేపు సాయంత్రం నుంచి ఉంటుంది. దయచేసి ప్రజలందరూ కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని బహిరంగంగా తిరుగుతూ ఇతరులకు ఇతరులకు ఇబ్బంది పెట్టే విధంగా ఎవరు కూడా ప్రవర్తించరాదని చెప్పేసి ప్రజలకు ముఖ్య గమనిక. వాహన వాహనదారులందరూ కూడా వెహికల్ చెకింగ్లో సహకరించాల్సిందిగా కోరుచున్నాం. అంతేకాకుండా ఎవరు కూడా ఈ విషయం చెప్పుకుంటూ ఇతర విషయాలు మాట్లాడుతూ రెచ్చగొట్టే విధంగా ఎవరు ప్రవర్తించొద్దని, గొడవలకు దారితీయకుండా అందరూ కూడా ప్రశాంతమైన వాతావరణంలో సంతోషంగా ఈ నూతన సంవత్సరం వేడుకలు జరుపుకోవాలని చెప్పి కోరుతున్నాం. షాప్స్, హోటల్స్, దాబాలలో ఎక్కడ కూడా మద్యం సేవించినట్లయితే ఆ దాబా హోటల్ యజమానులపై కేసు నమోదు చేయడం జరుగుతుంది. ఎక్కడ కూడా ఈ మద్యం అనేది నిషేధం ఉంది. హోటళ్ళు కానీ, దాబాలు కానీ, ఇతర షాపులు కానీ బహిరంగ ప్రదేశాలు ఎక్కడ కూడా అనుమతి లేదు. ఈ ఫామ్ హౌస్, రిసార్ట్స్ కూడా ఎక్కడ కూడా పార్టీలు చేయడానికి అనుమతులు లేవు. అనుమతులు ముందస్తుగా తీసుకోవాల్సి ఉంటుంది. అనుమతులు లేకుండా ఎవరైనా ఈ పార్టీలు ఏర్పాటు చేసినట్లయితే వారి మీద కేసులు నమోదు చేయడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా ఈ రకంగా ఈ ఈ నిబంధనలన్నీ పాటిస్తూ ఎవరికి ఇబ్బంది పెట్టకుండా ప్రశాంతమైన వాతావరణంలో సంతోషంగా వేడుకలు జరుపుకోవాలని కోరుతూ నేను Narayankhed police.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.